Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఈ రైతులకు అంటే ఈ జిల్లాల రైతులకు రైతు భరోసా కింద డబ్బులైతే విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. అంటే రైతు భరోసాకు సంబంధించి ఇప్పటికే మనకు 3 ఎకరాలకు రైతు భరోసా డబ్బులు అందించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక 4 ఎకరాల వారికి రైతు భరోసా డబ్బులు ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 4 ఎకరాల వారికి ఒక రైతు భరోసా డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు అనే విషయాలు అయితే మనం తెలుసుకుందాం. దీంతో ప్రభుత్వం కూడా తెలంగాణ రైతులకు పిఎం కిసాన్ పథకాన్ని అయితే విడుదల చేసింది. మరి పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రధాని మోదీ గారు 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంటారు సంవత్సరానికి. మరి ఈ సంవత్సరానికి సంబంధించి 19 విడతల డబ్బులనైతే విడుదల చేశారు. మరి 19వ విడత 2,000 రూపాయలు అయితే తాజాగా రైతులకు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక మన ప్రధాని మోదీ గారు అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు రైతులందరికీ కూడా వారందరికీ కూడా డబ్బులు అయితే ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి. మరి ఈ రోజు నుంచి 4 ఎకరాల వారికి డబ్బులు పడతాయని చెప్పినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతులకు తప్పకుండా డబ్బులు అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు జమ అవుతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. మరి ఈ రోజు నుంచి తెలంగాణ రైతులకు ఏ జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు పడతాయి, ఏ జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు పడవనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ కూడా ఉంది, వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేసి డబ్బులు అయితే తీసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎవరైతే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఒక ఎకరం కలిగిన వారికి సంవత్సరానికి యాసంగిలో 6,000, వానాకాలంలో 6,000, మొత్తం 12,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఇస్తూ ఉన్నారన్నమాట. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 18 విడతలు పూర్తి చేసి కేంద్ర ప్రభుత్వం కూడా 19వ విడత డబ్బులను అయితే విడుదల చేసింది రైతులకు. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19వ విడత డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20వ విడత డబ్బుల విడుదలకు కూడా మనకు ఆమోదం అయితే తెలిపింది. మరి 20వ విడత కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం 20వ విడత డబ్బులను వేస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. దీంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు 4 ఎకరాల వారికి ఈ యొక్క రైతు భరోసా నిధులు విడుదల చేయాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ రైతు భరోసా ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనేది కనుక మనం చూస్తే ఎవరైతే ఇప్పటికే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రమే ప్రస్తుతానికి ఈ యొక్క మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎవరికైతే డబ్బులు పడలేదో మరొకసారి మీరు ఇలా చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమయ్యి డబ్బులకైతే డబ్బు జమ చేస్తూ ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఇలా ఎవరైనా సరే ఇంకా చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది చెప్తారు. అవి కూడా కరెక్షన్ చేసుకుంటే మీకు తప్పకుండా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అందించేటువంటి రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయలు అయితే వస్తాయి. మరి ఎవరెవరో మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు డబ్బులు పడలేదని చాలామంది రైతులు ఎవరెవరో చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ కారణాల వల్ల అయితే డబ్బులు పడవన్నమాట. ఒకసారి మీరు కలిసి మీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే మీకు ఈ డబ్బులు అనేది చాలా ఈజీగా అయితే అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను విడుదల చేసి రైతులకైతే మనకు ఈ 19వ విడత డబ్బులు ఎప్పుడు పడుతూ ఉన్నా కూడా ఇంకా పడని వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక పడినా పడకపోయినా కూడా రైతులకు ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇద్దరు కూడా మాట్లాడుతూ రైతులకు మేలు జరిగేటువంటి నిర్ణయాలే ఉంటాయి మన దగ్గర అని మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తూ కూడా ఈ తొలి విడత నిధులకు కేటాయించమని అంటే తొలి విడత నిధులకు ఇప్పటికే డబ్బులు కేటాయించారు కాబట్టి 2000 అంటే దాదాపు కొన్ని కోట్ల రూపాయలు, అంటే 2000 కోట్లు ఇప్పటి వరకు జమ చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు ఇంకా 6000 కోట్ల రూపాయల వరకు కూడా రైతు భరోసాకు జమ కావాల్సి ఉంది. మరి పిఎం కిసాన్ కూడా 19వ విడత నుంచి 2000 రూపాయలు పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు ఎక్కువ కంగారు పడాల్సిన పనే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ముఖ్యంగా ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ చూసుకోండి. ఇక ఇప్పుడు రైతు భరోసా కింద సోమవారం నుంచి మనకు ఎకరానికి 6000 రూపాయల చొప్పున 4 ఎకరాలకు 24,000 రూపాయల వరకు కూడా మీకు జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేటివి తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ
తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఏపీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే నేను మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ని అయితే తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాను. తప్పకుండా వీడియోను ఇలాంటి సమాచారం కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన.